క్రీస్తునందు మీకు శుభోదయం. క్రైస్తవులుగా మనము బలహీనతల యందు కొనసాగుచున్నామంటే అందుకు కారణము క్రీస్తు మనలో బలంగా పనిచేయకపోవటమే. మనము సత్యమును మాట్లాడలేకపోయినా, నీతి న్యాయములను జరిగించలేకపోయినా అందుకు కారణము మన యందు క్రీస్తు మాట్లాడుటలేదు అని అర్థము. మన బలహీనతలకు మనమే కారణము. ఎందుకంటే మానవ జన్మను బట్టి, పాపతత్వమును బట్టి మనలో అనేక బలహీనతలు నెలకొంటాయి. కాలము గడిచే కొద్దీ కొత్తవి మన జీవితాల్లోకి ప్రవేశిస్తూ ఉంటాయి. వీటన్నిటినీ కూడా మనం జయించాలంటే మన శక్తి సామర్థ్యాలు సరిపోవు. అయితే జయించువాడు ఒక్కడే ఉన్నాడు. వీటన్నిటినీ కూడా జయించి మన పక్షముగా నిలిచి మనకు సహాయం చేయుటకు నిలిచి ఉన్నవాడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన మనయందు బలముగా పనిచేయుటకు నిరంతరము సిద్ధపడి ఉన్నాడు. సహాయము చేయుటకు ఆయన ఆశపడుచున్నాడు. అయితే దానిని తృణీకరించు వారందరూ కూడా బలహీనత యందు కొనసాగుచు చివరికి అపరాధముల్లో చిక్కుపోయే అవకాశము బాగా ఎక్కువగా ఉంటుంది. యేసుక్రీస్తును ధరించుకున్న వారముగా క్రీస్తు మన హృదయములలో నివసించుచున్న ఎడల ఏ బలహీనత కూడా మనం జయించలేదు. అది బలహీనత అని ముందుగా మనకు తెలియాలి కూడా. తెలియనప్పుడు దానిని మనము అధిగమించడానికి అసాధ్యమవుతుంది. బలహీనత ఏదో తెలియచేసేవాడు కూడా క్రీస్తే. అందుకే ఆయన వాక్యము ద్వారా మనలో నివసిస్తూ ఉంటాడు. అంతేకాదు, పరిశుద్ధాత్మ ద్వారా కూడా మనలో పనిచేస్తూ ఉంటాడు. ఆయన ఆయన మనలో పనిచేస్తున్నప్పుడు ఏవి మన బలహీనతలో, ఏవి మన శరీర తత్వమును బట్టి మనల్ని బలహీనులుగా చేయుచున్నాయో అవి మనకు ఆయన తెలియజేస్తూ రుజువుపరుస్తూ ఉంటాడు. కాబట్టి మన యందు శక్తివంతముగా ఆయన పని చేయును. అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదమూడో అధ్యాయము మూడో వచనం ఇలా అంటున్నాడు, క్రీస్తు నా యందు పలుకుచున్నాడని రుజువు కోరుచున్నారా? ఆయన మీ ఎడల బలహీనుడు కాడు గాని మీ యందు శక్తిమంతుడై ఉన్నాడు. ఈ విషయాన్ని కొరింథీ క్రైస్తవులు మర్చిపోవడము చాలా ఆశ్చర్యకరము. ఎందుకంటే వాళ్ళు యేసుక్రీస్తు ప్రభువుని ఎంతగానో రుచి చూచిన వారు. పౌలు ద్వారా కేవలం సువార్తను విని రక్షణ పొందడం మాత్రమే కాక పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును, పరిశుద్ధాత్మ యొక్క వరములను కూడా కలిగి వాటిని అనుభవించి వాటి ద్వారా వాళ్ళు విజయములు పొంది నీతిని, న్యాయమును, సత్యమును అనుభవించిన వారు వాళ్ళు. ఇటువంటి వాళ్ళు ఈ రీతిగా ఈరోజు పౌలు ఎదుట నిలబడ్డారంటే, పౌలు చేత మళ్ళా ఇటువంటి సంగతులను వాళ్ళకి తెలియపరచవలసి వచ్చింది అంటే వాళ్ళు క్రీస్తుని ఎంతగా అలక్ష్యము చేశారన్న సంగతిని మనం చూస్తున్నాం. అంటే మరి ముఖ్యంగా ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, లోక సంబంధమైన శోధనలు చాలా బలమైనవి. అవి మనల్ని చాలా సులువుగా బలహీనులుగా చేస్తూ ఉంటాయి. వాటి వైపు మనము తొంగి చూసినప్పుడు అవి మన జీవితాల్లోకి చేరి మన జీవితాలను బలహీనంగా చేసి మన జీవితాన్ని అస్తవ్యస్తంగా చేసే పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. పరిశుద్ధాత్మ యొక్క అనుభవమును పొందిన వారు ఈ రీతిగా చివరకు జీవించడం అంటే అది ఎంతో శోచనీయమైన సంగతి. అలాంటిది ఈ రోజుల్లో సంఘము ఏ పరిస్థితుల్లో ఉంటుందో ఆలోచన చేయండి. ఒకవేళ మనము క్రీస్తు యొక్క స్వారూప్యమును కలిగి ఉండకపోయినా, క్రీస్తు వాక్యము మనలో పనిచేయకపోయినా, మనము పలుకుచున్నవి యేసుక్రీస్తు పక్షముగా ఉండవు. మనము మాట్లాడుచున్న నీతి న్యాయములు శరీర సంబంధమైన జ్ఞానముతోనూ శరీర సంబంధమైన ఇష్టముతోనూ ఉంటుంది తప్ప దేవుని కొరకు, క్రీస్తు కొరకు యథార్థంగా మనం మాట్లాడలేం. ఇలాంటి సమయాల్లో మన కుటుంబాలకే మనం న్యాయం చేయలేం. మన తోటి సహోదరులకు, పొరుగువాని విషయంలో కూడా మనం యథార్థంగా జీవించలేం. ఇటువంటి బ్రతుకు బ్రతుకుచున్నప్పుడు చివరికి నష్టమంతా మన మీద పడుతూ ఉంటుంది. ఎందుకంటే పర్యవసానాలు మనం అనుభవించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది, అవి తప్పవు. అయితే క్రీస్తు మన యందు శక్తిమంతునిగా పనిచేయుచున్నాడంటే ఇది గొప్ప లాభదాయకము. ఎందుకంటే ప్రతి విషయంలోనూ కూడా ఆయన శక్తి చేత మనం నడుచుకుంటూ ఉంటాం కాబట్టి ప్రతి బలహీనతను, ప్రతి శోధనను మనము జయించగలుగుతుంటాం. ప్రతి ఆలోచనను కూడా ఆయనకు మనము బందీగా చేసి ఆ ఆలోచనను ఆయన చిత్తానుసారముగా జరిగించే ధోరణిలో మనం నడుచుకుంటూ వెళ్తూ ఉంటాం. ఇలాంటి జీవితంలో నష్టపోయిన క్రైస్తవులు ఎంతోమంది, ఇలాంటి జీవితము లేని సేవకులు ఎంతోమంది. వాళ్ళ ఇష్టానుసారముగా వాక్యమును అర్థం చేసుకుంటూ ప్రకటించడానికి కారణము పౌలు చెప్తున్న ఈ సంగతులే. క్రీస్తు అతని యందు పలుకుచున్నాడన్న సంగతి అతని యొద్ద రుజువులతో సహా ఉన్నది. మీ యందు మన యందు క్రీస్తు పలుకుచున్నాడు అనటానికి రుజువులేంటి? మనము చెప్పుచున్న దానికి మన జ్ఞానమే రుజువైతే మనం అబద్ధికులం. మనము చెప్పుచున్న దానికి, మాట్లాడుచున్న దానికి యేసుక్రీస్తు రుజువుగా ఉండాలి. ఆయన మన జీవితాల్లో చేస్తున్న వాటిని బట్టి, మన చుట్టూ ఆయన జరిగించుచున్న వాటిని బట్టి ఆయన బలంగా పనిచేస్తున్నప్పుడు మనము చెప్పుచున్నది దేవుని సంబంధమైనదని, క్రీస్తుకు యోగ్యమైనదన్న సంగతిని మనము గుర్తించి దాని విషయంలో సంతోషించడమే కాకుండా అనేకులకు మనము సహాయం చేసిన వారం అవుతాం. అంతేకాదు, ఆయన మీ ఎడల బలహీనుడు కాడు అంటున్నాడు. అంటే మన విషయంలో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఆయన ఎప్పుడూ ఉండడు. ప్రతి దానికి ఆయన యొద్ద పరిష్కారం ఉంటుంది. ప్రతి దానికి తగిన సామర్థ్యత మన విషయంలో ఆయన దగ్గర ఉంటుంది. ఎప్పుడైతే దీన్ని మనం స్వాగతిస్తూ ఉంటామో అది మన జీవితంలో చాలా బలముగా మనకు సహాయం చేయడం జరుగుద్ది. కాబట్టి యేసుక్రీస్తు మన యందు శక్తిమంతుడై ఉన్న పరిస్థితుల్లో మనము అన్ని విషయంలో మెలకువగా ఉంటాం. అన్ని విషయంలో ఆనందించడానికి మార్గమును సరళం చేసుకుంటాం. శ్రమల యందు, శోధనల యందు, కష్టములు నష్టముల యందు కూడా మనము అధైర్యపడకుండా దేవుడు చేయబో కార్యము రాబోచున్నదన్న సంగతిని మనం ముందుగానే ఎరిగి దాని విషయంలో నిరీక్షణ కలిగి మనం సంతోషించడానికి అవకాశం ఉంటుంది. ఎంతోమందికి లేని నిరీక్షణ, ఎంతోమందికి లేని ఆశ మన జీవితాల్లో యేసుక్రీస్తు ప్రభు శక్తిమంతునిగా పనిచేయటం వల్ల మనకు కలుగుతూ ఉంటుంది. ఇలాంటి రుజువులు మన జీవితాల్లో మనము అనేకమైనవి కలిగినప్పుడు రాబో దినములకు మన విశ్వాసంలోనూ నీతి నీతి విషయంలోనూ బలవంతులంగానే ఉంటాం తప్ప బలహీనులుగా ఉండడానికి ఆస్కారం ఉండదు. ఇది దేవుడు మన పక్షంగా చేసిన సంకల్పం. ఆయన బిడ్డలు ఎప్పుడూ కూడా ఆయన కుమారుని యొక్క తత్వమును, ఆయన కుమారుని యొక్క బలమును, ఆయన కుమారుని యొక్క ఆలోచనను కలిగి ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభు మనకి గొప్ప మాదిరిగా ఉన్నాడు, సహాయకర్తగా ఉన్నాడు, పరిశుద్ధాత్మను మనకు ఆదరణకర్తగా ఆయన పంపించి ఉన్నాడు. కాబట్టి ఈ దినమును మనము ఆలోచన చేయాలి, మనల్ని మనం పరీక్ష చేసుకోవాలి. ఏంటి అంటే యేసుక్రీస్తు ప్రభు మన యందు పలుకుచున్నాడా? ఆయన పలుకుచుంటే దానికి రుజువులు ఆయనే ఇచ్చుకుంటాడు. రెండు, ఆయన మన యందు బలహీనుడిగా లేడు, కానీ మన బలహీనతలు ఆయన శక్తిని ఆటంకపరుచున్నాయా? మనము ఆయన శక్తి శక్తివంతుడైన సంగతిని మనము స్వాగతిస్తున్నామా లేదా? మనము దాన్ని విశ్వసిస్తున్నామా లేదా? మన జీవితంలో పనిచేయుచున్న వారు ఎవరు? ఏ సంగతులు, ఏ ఆలోచనలు, ఏ నియమాలు మనలో పనిచేస్తున్నాయి? అవి క్రీస్తు సంబంధమైనవి కాకపోతే వాటిని విడిచిపెట్టడం మంచిది. ఎందుకంటే జీవితంలో నువ్వు సంతోషాన్ని మరీ ఎక్కువగా కోల్పోబోచున్నావు. ఆ సంతోషాన్ని కోల్పోకూడదంటే క్రీస్తు నీ యందు శక్తిమంతుడిగా పనిచేయక తప్పదు. పరిశుద్ధులకు తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. ఇంతటి గొప్ప ఆస్కారమును అవకాశం మాకు దయచేసి మమ్మల్ని దీవించుటకు, నడిపించుటకు, నానా బలపరచుటకు మీరు ఏర్పాటు చేసిన ఈ విధానం అంతటిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. దీన్ని మేము నాయన స్వాగతించుటకు, ఆలింగనము చేసుకుంటకు మాకు సహాయం చేయండి. తగిన హృదయమును మనస్సును దయచేయండి. విశాలమైన మనసుతోనైనా నీ యొక్క చిత్తమును మేము గ్రహించి నడుచుకుంటకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.